Welcome to Karunya Samuhapu స్వాధ్యాయానికి స్వాగతం. ముందుగా మనందరి గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, గురువులందరికీ, దివ్యాత్మ స్వరూపులకి ఇంత అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని అందిస్తున్న మరి రాబిన్ శర్మ గారికి మన యొక్క ఆత్మ ప్రణామములు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి చక్కటి ఈరోజు మరి స్వాధ్యాయంలో భాగంగా మరి ఆస్తులు త్యజించి ఆత్మ శోధన కోసం ఒక యోగి ప్రస్థానంలో కొన్ని అద్భుతమైనటువంటి పాయింట్స్ ని మనము ఈరోజు తెలుసుకుందాం my dear friends. మరి ఇందులో ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి ముందుగా ఎన్నో పాయింట్స్ తెలుసుకున్నాం. ఉదాహరణకి ఒకానొక మరి ఉద్యానవనం అనగానే మనకి గుర్తుకు రావాల్సింది ఏమిటి అంటే మన యొక్క మనస్సు. మన యొక్క మనస్సుని ఎలా కాపాడుకోవాలి అంటే ఒక ఉద్యానవనాన్ని ఒకానొక తోటమాలి ఏ విధంగా ఎలాంటి పురుగులు, ఎలాంటి కలుపు మొక్కలు రాకుండా ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ చక్కటి పోషకాలతో నీరు పోస్తూ ఉంటే అది ఎంతటి అద్భుతమైనటువంటి ఫలితాలను, ఫలాలను ఇస్తూ ఉంటుందో, అలాగే మన యొక్క మనసును కూడా ఆ విధంగా మనము ఎప్పుడూ కూడా పాజిటివ్ ఆలోచనలతో ఆ గనక ఎలాంటి నెగిటివ్ ఆలోచనలు రానివ్వకుండా మరి కాపలా కాసుకుంటూ దానికి కావలసినటువంటి శక్తిని ఎప్పటికప్పుడు ఇచ్చుకుంటూ మరి సరి అయినటువంటి ఆలోచనలతో గనక మనం వెళ్ళగలిగితే మరి మన మనసు, మన యొక్క మన జీవితం కూడా ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలను, విజయాలను పొందుతుంది అన్న విషయాన్ని తెలుసుకున్నాం. అలాగే దాని తర్వాత మరి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక లక్ష్యం అనేది ఉండాలి. ఆ లక్ష్యము అనేది లేకపోతే గనక మనకి జీవితంలో ఏ మాత్రము కూడా ఒక ఆ ఉత్సాహం అనేది ఉండదు. ఉదాహరణకి ఈరోజు నేను ఎక్కడికన్నా వెళ్ళాలి అని అనుకుంటేనే మనం అన్ని పనులు టకటకమని కంప్లీట్ చేసుకుంటూ ఉంటాం. అలాగా ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరికి కూడా కొన్ని భౌతికమైనటువంటివి కానివ్వండి, లేకపోతే మానసికమైనటువంటి, భౌతికమైనటువంటి నేను చక్కగా ఆరోగ్యంగా ఉండాలని కానివ్వండి, అలాగే నేను మానసికంగా ప్రశాంతంగా ఉండాలని కానివ్వండి, అలాగే ఆ మరి ఆత్మపరంగా నేను ఎంతో శక్తిని పొందాలి, ఇలాగా అన్ని రకాలుగా మనము లక్ష్యాలు మనల్ని మనల్ని దివ్యులుగా ఒక చక్కటి వ్యక్తిత్వం ఉన్నటువంటి జీవిగా మనం మలుచుకోవాలి, దివ్యునిగా మలుచుకోవాలి అంటే గనక మరి కంపల్సరిగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లక్ష్యం అనేది ఉన్నప్పుడు మరి తప్పకుండా ఆ రోజు మన యొక్క జీవితం, ఆ జీవితం అనేది అద్భుతంగా మలుచుకుంటాము. మరి అది మనకి ఎక్కడ లేని శక్తినిస్తుంది. ఎప్పుడైతే మన యొక్క లక్ష్యాలను మనం రీచ్ అవ్వగలుగుతామో అప్పుడు అద్భుతమైనటువంటి ఆనందాన్ని, తృప్తిని పొందగలుగుతాము. దీనికి సంకేతంగా మనం గుర్తుపెట్టుకోవడానికి ఒక మరి ఆ ఒకానొక మరి లైట్ హౌస్, మరి సముద్ర తీరాన ఉండేటువంటి ఒక లైట్ హౌస్ ఒకానొక నావికునికి ఏ విధంగా అయితే మార్గాన్ని చూపిస్తుందో, మీ యొక్క లక్ష్యము కూడా మిమ్మల్ని ఒక చక్కటి మార్గం వైపు నడిపిస్తూ మీ యొక్క జీవిత లక్ష్యం వైపుకు తీసుకువెళ్తుంది అని ప్రతి ఒక్కరూ కూడా ఒక లక్ష్యాన్ని పెట్టుకోండి అని మనం తెలుసుకున్నాం. మరి దాని తర్వాత మరి సుమో యోధుడు. సుమో యోధుడు అంటే తొమ్మిది వందల పౌండ్లు అంటే ఒకానొక భారీ కాయంతో ఉన్నటువంటి ఒకానొక జపాన్ యోధుడిని మరి మనము ఇందులో తెలుసుకున్నాం. అంటే దా అది దేనికి ప్రతీక అంటే గనక మనము ఆ మనందరిలో కూడా ఎంతో ఆత్మశక్తి ఉంది. మనందరిలో కూడా ఆత్మశక్తికి హద్దులనేవి లేవు. అనంతమైన శక్తి ప్రతి ఒక్కరిలోనూ ఉంది. అది ఎప్పుడు మన లోపలికి మన మనం ఎప్పుడు ఆ శక్తి బయటకు వస్తుంది అంటే గనక మనము మనకున్నటువంటి మనకున్నటువంటి ఆ సర్కిల్లో, ఆ కంఫర్ట్ జోన్లో నుంచి ఎప్పుడైతే మనము కొంచెం దాటి ముందుకు వెళతామో అప్పుడు మనకి మనలో ఉన్నటువంటి శక్తులన్నీ కూడా మేలుకుంటాయి. ఎప్పుడు మీ కంఫర్ట్ జోన్లోనే ఉండకండి. మరి అజ్ఞాతంలోకి వెళ్ళడానికి కూడా ధైర్యంగా కాలు వేయండి. ఎవరైతే ధైర్యంగా ముందుకు వెళతారో వాళ్ళని తప్పకుండా ధైర్యం మరి ఆ విజయం అనేది వరిస్తుంది. అందుకు ఉదాహరణ ఆ ఒక ఎగ్జాంపుల్ కూడా ఉంది. ఉదాహరణకి ఆ ఓషో గారు కూడా ఇందులో ఒక కథ ఒక కథ కూడా ఉంది. ఏమిటి అంటే ఒకానొక రాజ్యంలో ఒకానొక రాజ్యంలో ఒకానొక రాణి ఆ తన ఒక సైనికుడిని ప్రేమిస్తుందన్నమాట. ఒక సైనికుడిని ప్రేమిస్తుంది. అయితే అది రాజుగారికి తెలిసిన తర్వాత రాజుగారు ఒక కండిషన్ పెడతారు. ఏంటి అంటే, నువ్వు నాతో గనక యుద్ధం చేసి నన్ను గెలిస్తే గనక ఆ ఓకే, గెలవలేదు అంటే గనక నీ శిరచ్ఛేదన అప్పటికప్పుడే చేస్తాను అని ఒక కండిషన్ పెడతారు. పెడితే వెంటనే మరి ఆ ఆ సైనికుడికి మరి రాజుగారు అంటే గనక ఎంతో శిక్షణ పొందినటువంటి రాజు, ఎన్నో విద్యలు నేర్చుకున్నటువంటి రాజు. సైనికుడికి అంత శిక్షణ లేదు, అంత ధైర్యం కూడా లేదు. కానీ ఎప్పుడైతే మరి ఆ పందెంలో గెలవకపోతే గనక మరి తన యొక్క ప్రాణం మీదకి వస్తుంది అన్నటువంటి తపనతో తనలో ఉన్నటువంటి శక్తులన్నీ మేలుకొని మరి ఆ రాజుగారి మీద జయించడం అనేది జరుగుతుందన్నమాట. అంటే మనం ఎప్పుడైతే ఒకానొక మన యొక్క కంఫర్టబుల్ లెవెల్స్లో నుంచి మనము బయటికి రాగలిగితే మన లోపల ఉన్నటువంటి శక్తులన్నీ కూడా మేలుకుంటాయి అని. అలాగే ప్రాక్టికల్గా కూడా ఒకానొక తల్లి తన బిడ్డ మరి కారుకి కారు ఒక పడిపోయి కారు కింద పడుతున్నప్పుడు అన్న భావనతో టక్కుమని వెళ్ళి ఆ కారునే ఎత్తేయగలిగేటువంటి శక్తిని పొందుతుందన్నమాట. సో ఇలాగా మనలో అంటే మనం when situation comes అన్నమాట. అంటే మనం గనక మనకి అలాంటి అద్భుతమైనటువంటి శక్తులు, అలాంటి ఆత్మశక్తి అనేది ప్రతి ఒక్కరిలోనూ ఉంది. కాబట్టి మీరు మీ కంఫర్ట్ లెవెల్స్ నుంచి ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేయండి అని మరి చెప్తుంట ఆ యొక్క ఆత్మశక్తికి ప్రతీకగా ఒకానొక సుమో యోధుడి గురించి మనం తెలుసుకున్నాం. అలాగే ఈ యొక్క పుస్తకంలో మనకి పింక్ కేబుల్ అని చెప్పడం జరిగింది. అంటే పింక్ కేబుల్ అంటే గనక మనలో పింక్ కేబుల్ అంటే ఒక కేబుల్ ఉందనుకోండి, దానిపైన తీసివేస్తే పైన ఉన్నటువంటి అది తీసేస్తే అందులో ఒకటి రెండు చిన్న చిన్నవి కలిపి ఉంటాయన్నమాట. ఇప్పుడు చూడండి, మన సెల్లో కూడా చూడండి, పైనేమో మొత్తం వైట్ది ఉంటుంది, కానీ లోపల ఒకటి రెండు వైర్లు ఇలా అన్ని కలిపేసి ఉంటాయి. సో అలాగా అంటే అది దేనికి ప్రతీక అంటే ఆ మనలో ఎప్పుడైతే మనము ఒక దివ్యునిగా, ఒక చక్కటి వ్యక్తిత్వం ఉన్నటువంటి దివ్యునిగా మనము వెల మనము మనల్ని మనమే మనం ఎప్పటికప్పుడు మనం పెంపొందించుకోవాలి. దానికి ముఖ్యమైనవి ఏంటి అంటే మరి ప్రతి ఒక్కరికి కావాల్సింది సంకల్ప శక్తి. ఆ సంకల్ప శక్తి, అలాగే ప్రతి ఒక్కరికి కావాల్సింది ఏంటి అంటే క్రమశిక్షణ. My dear friends, ఎవరిలో అయితే ప్రతిరోజు కూడా ఒక క్రమశిక్షణమైన క్రమశిక్షణ, ఇప్పుడు మనం ప్రతిరోజు జూమ్లో జాయిన్ అవుతున్నాము, ఎయిట్ థర్టీ అయ్యిందంటే జాయిన్ అవుతున్నాము, నైన్ అవుతుందంటే జాయిన్ అవుతున్నాము అంటే ఒక క్రమశిక్షణ అన్నమాట. ఒక స్కూల్కి మనము వెళ్తున్నాము, ఒక ఆఫీస్కి వెళ్తున్నాము, ఏదైనా ఒక పని చేస్తున్నాము, ఏదైనా చేసేటప్పుడు మనకి అందరికీ కూడా కావాల్సింది ఏంటంటే క్రమశిక్షణ. సో ఈ క్రమశిక్షణ, సిన్సియారిటీ అనేది ఒకానొక యొక్క వ్యక్తిత్వాన్ని అద్భుతంగా మలచడంలో ఈ క్రమశిక్షణ, ఈ సిన్సియారిటీ అనేది చాలా చాలా హెల్ప్ అవుతుంది. సో ఎవరైతే వారిని అద్భుతంగా మలుచుకోవాలి అని అనుకుంటున్నారో ఇది ఒకానొక అద్భుతమైనటువంటి ఆ మనము ఫాలో, ప్రతి ఒక్కళ్ళు కూడా ఫాలో అవ్వవలసిన పాయింట్ అని ఆ పింక్ కేర్ ఆ పింక్ కేబుల్లో ఒకానొక వైర్లో ఉన్నటువంటి గుణాన్ని దీని విధంగా పోల్చడం జరిగింది. ఇంకొకటి ఏంటి అంటే సంకల్ప శక్తి. My dear friends, ఈ సంకల్ప శక్తి లేకుండా మనము ముందుకు వెళ్ళలేం. మనకి ఎన్నో ఎన్నో అడ్డంకులు వస్తాయి, కానీ ఎక్కడైతే సంకల్పం ఉంటుందో, ఒక దృఢమైన సంకల్పం ఉంటుందో మనల్ని ఎవ్వరూ ఆపలేరు. కాబట్టి మనకి క్రమశిక్షణ అంటే ప్రతిదానికి కూడా మనలో పంక్చువాలిటీ, అలాగే మనకి అలాగే ఆ ఈ యొక్క ఆ సంకల్పం, మనము ఎలాగైనా సరే దీన్ని సాధించాలి. ఇప్పుడు చూడండి, మనందరం కూడా ఈ ఫార్టీ వన్ డేస్ కంపల్సరీగా నేను టూ అవర్స్ కంపల్సరీ ధ్యానం చేయాలని పెట్టుకున్నాం. సో ఇది ఇది ఎలాగ ముందుకు నడిపిస్తుంది అంటే మనలో ఉన్నటువంటి ఆ సంకల్ప శక్తే మనల్ని ముందుకు నడిపిస్తుంది my dear friends. ఎందుకంటే జీవితం అంటే మరి ఎప్పుడూ ఒకలాగా ఉండదు. డెఫినెట్గా మనం ఒకటి తీసుకున్నాము అంటే దానికి మనకి ఆపోజిట్గా ఇమీడియట్గా స్టార్ట్ అవుతూ ఉంటాయి ఏదో ఒకటి. అప్పుడే మనకి ఇంట్లో హడావుడిగా ఏవో ఒకటి వర్క్స్ రావడము, లేకపోతే హెల్త్ ఇష్యూస్ రావడము, లేకపోతే ఆఫీస్లో హోల్డ్ చేయడము, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో వస్తాయి. కానీ ఎక్కడైతే సంకల్ప శక్తి అనేది ఉంటుందో ఆ సంకల్ప శక్తి మనల్ని ముందుకు నడిపిస్తుంది అన్న విషయాల్ని మనం తెలుసుకున్నాం my dear friends. మరి అలాగే ఈరోజు మరి ఈ విధంగా మనము ఆ ఉద్యానవనం గురించి, ఉద్యానవనాన్ని మనసుతో పోల్చుకోవడము, అలాగే ఒకానొక ఆ మరి మన యొక్క లక్ష్యాన్ని మరి ఆ లక్ష్యాన్ని దేంతో పోల్చుకున్నాం my dear friends? ఒక లైట్ హౌస్తో, ఒక సముద్ర తీరాన ఉండేటువంటి లైట్ హౌస్తో పోల్చుకున్నాము. అలాగే మనలో ఉన్నటువంటి ఆత్మశక్తిని సుమో యోధుడితో పోల్చుకున్నాము. అలాగే మనలో ఉన్నటువంటి క్రమశిక్షణతో ఏ విధంగా జీవించాలి, అలాగే మన యొక్క సంకల్ప శక్తి రెండు కలిపితేనే మనం విజయం సాధించగలుగుతాము అని దానికి ప్రతీకగా పింక్ కేబుల్ అనేటువంటి దాన్ని తెలుసుకున్నాము. అలాగే ఈరోజు ఇంకొన్ని పాయింట్స్ తెలుసుకుందాం my dear friends. Time ఒక్క నిమిషం ఫ్రెండ్స్. మరి ఈ విధంగా మరి ఇన్ని పాయింట్స్ మనము తెలుసుకున్నాము. మరి అదే విధంగా మరి రేపటి రోజున ఇంకా మనకి ఇంకా కొన్ని అద్భుతమైన పాయింట్స్ రేపు ఇంకొంచెం డీటెయిల్డ్గా మనం తెలుసుకుందాము. ఆ ఈరోజు మనకి ఇంతటి జ్ఞానాన్ని అందించినటువంటి గురువులకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ తిరిగి రేపటి స్వాధ్యాయంలో కలుసుకుందాం. Thank you.